పబ్లిక్ రోజు మా అక్కను ముప్పు తిప్పలు పెట్టే మా రాములు తాత ఏం చేస్తున్నాడో అరుసుకుందాం నడువుండ్రి. తాత ఏం చేస్తున్నవే?
ఏ మర్యాదగా మాట్లాడు, ఏమో బాగా నూకెత్తనం ఏమరా నువ్వు? మందికి నీతులు చెప్పి మేమేమన్నా అలకదొక్క పనులు చేసేటోళ్ళే లెక్క అవుపడతా నీకు? అసలే మాట తప్ప మాట తిప్పం.
అందుకోసమే నడువు అంటున్నావు.
అరే రారి రారి చూసుకుందాం, దారి రారి.
అగో ఏందే తాత, చేతుల గడ్డపార పార పట్టుకొని ఎటు పోతున్నారు ఇద్దరు? ఇంతకు మీ ఇద్దరు నాడు మా పంచాయత్ దేనికోసానికే?
ఇక బుజ్జి, ఇది పెద్దల ముచ్చట, నీకేం తెలియదు కానీ నీ వార్తలు నువ్వు చదువుకో. అరే మీ కేటీఆర్ సారు వచ్చిన గాయలు రాయేసినంత మాత్రాన మాకు తగులుతుంది అనుకుంటున్నావా? అరే అరే మా పొంగులేటి సార్ మీద వచ్చిన బురద ఎత్తానంటే మేము ఊకుంటాం అనుకుంటున్నావా? కొల్దాం పారి.
అదే వచ్చిన మాటలు మాట్లాడకు, నడువు అంటున్నాము.
ఏయ్ నువ్వు చేయి కొల్దాం పా.
నడువు ముందు కొలుద్దాం, అదే కొలుద్దాం పా పా నడు.
ఏమో బాగా మాట్లాడతాను పా. ఆ దానురా.
అరే రామా, మా ముసలోడు వట్టిగా గాలికి పోయే కంపలన్నీ గోసుకి తలిగించుకుంటాడు. ఇంతకు ఏడికి పోతున్నారో చెప్పన్న పోరాదు రే, జరంత మీకు పుణ్యం ఉంటది.
అరే అది కాదు పిల్ల, వీళ్ళ కేటీఆర్ సార్ మొన్న ఏమన్నాడు? సర్కారు భూములను ఆక్రమించి కట్టుకున్న ఏ ఇంటిని కూడా ఇడిచిపెట్టద్దు, అన్నింటిని కూలగొట్టాలి, అది కాంగ్రెస్ లీడర్ల కాంచెలే మొదలు పెడదాం, అది ముఖ్యంగా పొంగులేటి సార్ కాంచెలే మొదలు పెడదామని అన్నాడా లేదా?
అవును, కేటీఆర్ సార్ అన్నాడు. దానికి పొంగులేటి సారు కూడా కొత్త టేపు పట్టుకొని ఎంతమంది అన్న పోయి కొలుసుకొని నా ఇల్లు బఫర్ జోన్లో ఉన్నా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నా కూలగొట్టుకోవచ్చు అని కూడా అన్నాడు.
అందుకోసమే కదా కొత్త టేపులు నీకు గడ్డపార పారలు పట్టుకొని పోతాను. అరే ఉచ్చుట్టుగానే మా కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద గుడ్డగాలి చేస్తే ఊకుంటావా? అంతెందుకు మొన్న మా చెయ్యి పార్టీ ఎమ్మెల్యే దానం నాగేందర్ సార్ కూడా ఈ హైడ్రా కార్డు పడితే గా రంగనాథ్ సార్ ఊకున్నాడా? అట్లా అని చెప్పి మా కాంగ్రెస్ లీడర్లు కూడా ఆ హైడ్రాకే సపోర్ట్ చేసిండు. మా వాళ్ళని మేము ఏమైనా వెనకేసి కచ్చుకున్నావారా? నువ్వు బాగా మాట్లాడుతున్నావేమరా, సపోర్ట్ చేయవు అస్సలుగా ఊకం.
ఎన్కేస్ కచ్చుకుంటున్నారని మేమేం అంటలేమే తాత. సర్కారు భూమిని కబ్జా చేసినప్పుడు అది ఎవ్వలైనా ఎంతటొల్ల ఇల్లైనా కూలగొట్టాల్సిందే.
అందుకే కదా కొలిసి కూలగొచ్చేదానికే కొత్త టేపులు పట్టుకొని పోతాను. అయినా ఏయ్ మీ కేటీఆర్ సారు ఎందుకు ఇంతగానం భయపడతాడు చెప్పు? ఆయన ఫామ్ హౌస్ కూలగొడతామని అనగానే మా కాంగ్రెస్ వాళ్ళని అంటాడు. అంటే ఇన్నొద్దులు మీ కారు పార్టీ వాళ్ళు చేయలేని పని మా చెయ్యి పార్టీ వాళ్ళు చేస్తాడు అనగానే బాగా భయం అవుతుందా మీకు? సపోర్ట్ చేయవు.
సరే గాని పెద్ద మనిషి, గా cinema hero Nagarjuna sir convention హాలుకు పర్మిషను మీ కాంగ్రెస్ హయాంలోనే ఇచ్చిండ్లు అంటున్నారు. మరి దాన్ని ఎందుకు కూలగొట్టిండ్లంటనే అది చెప్పు ముందు.
అరే అప్పట్లో మా కాంగ్రెస్ పార్టీ పర్మిషన్ ఇచ్చిందే తల్లి, కానీ రెండు వేల పద్నాలుగులో వాళ్ళు వీళ్ళు కంప్లైంట్ ఇచ్చినా కూడా మరి వీళ్ళ కారు పార్టీ వాళ్ళు ఎందుకు కూలగొట్టలేదు దాన్ని? కళ్ళు మూసుకొని ఎందుకు కూర్చున్నారు పదేండ్లు? అందుకోసమే ఆ పర్మిషన్ ఇచ్చింది మేమే, కూలగొట్టేది మేమే. ఏంది మరి?
సరే, ఇప్పుడు మీ పొంగులేటి సారి ఇల్లును కొలిసి కూలగొట్టేటందుకు పోతున్నారా? మరి ఆ ఇల్లు ఎక్కడా, దాని వివరాలు ఏంటి అనేది తెలుసుకున్నావు ముందు?
ఆగు, మావోనికి ఫోన్ చేసి తెలుసుకుంటా కదా నేను, ఎందుకు అంతగానో ఉచ్చులు చేస్తాను మీరు? హలో శివను, అరే ఇక మన పొంగులేటి సారు ఇంటి సర్వే నెంబర్ చెప్పురా. ఏంది సారే చెప్తలేడా సర్వే నెంబరు? ఓరిత్తా, మరి ఇప్పుడు మేము ఆడికి పోయి ఏ ఇంటిని కొలిచి కూలగొట్టాంరా? అయినా ఆడికి పోయి తెలుసుకుంటాం తీరా మేము.
అగ్గో సారే చెప్పుతలేడు నంబరు సర్వే నంబర్ అని అంటే ఆ ఇల్లు గవర్నమెంట్ అన్నట్టే కదా స్థలము.
అట్లా నీకు దొరికేనా? నువ్వు ఆగు, ఆడికి పోయినాక తెలుస్తుంది కదా, ఆగు నువ్వు.
అవును, పొంగులేటి సారు కూలగొట్టుకోమంటున్నాడట గాని దాని సర్వే నెంబర్ ఏందో చెప్తలేడు అని పువ్వు పార్టీ ఎంపీ రఘునందన్ సారు అంటున్నాడే.
దేశే మీరు అంత కావాలని మా చెయ్యి పార్టీని బదనాం చేయాలని చూస్తానులే. అంతెందుకు, ముందుగల మా కాంగ్రెస్ పార్టీ లీడర్ల భూములను కొలిచి ఇండ్లు కూలగొచ్చినాకనే అందరి సంగతి చూద్దాం.
అగో గదే కావాలంటానా? పా పా నడు నడు పా గదే కావాలే పా.
అగో ఏ పోపా పోదాం పాయించడం ఏమో బా. అరే ఏ నువ్వు చేయి తీసేరా ముందు కదా.
చేయి తీసి
ఆగో గా పని చెయ్యుండ్రి ముందుగాల, అప్పుడు జనాలకు కానీ కడమ లీడర్లకు కానీ మీ చెయ్యి పార్టీ చిత్తశుద్ధి మీద నమ్మకం కుదురుతుంది.
అంటే మా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తలేదని నీ అనుమానం అనే గట్ల మాట్లాడుతున్నావు అలకదక్కువనా?
ఓ మీ కాంగ్రెస్ చిత్తశుద్ధా ఆ మొన్న రైతుల రుణమాఫీతోటి అర్థమైపోయింది అంతా.
ఏ మాటి మాటికి బాగా మా చెయ్యి పార్టీని బదనాం చేస్తున్నావు ఏందా? ఏమో బాగా మాట్లాడుతున్నావు నువ్వు.
ఏ
అమ్మా ఏయ్ అబ్బా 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 ఏయ్ అగో అగో చూస్తాను ఎట్లా ఎట్లా పడతావు చూడరా. అబ్బా అబ్బా
ఓ మీ పంచాదిని పాత్ర పెట్ట ముసలోడా, అయినా అటు సర్కారు జేసీబీలను పెట్టి అక్రమ కట్టడాలను కూలగొడుతుంటే మీరెందుకు పారలు గడ్డపారలను పట్టుకొని కొట్టుకుంటున్నారు చెప్పుండ్రి.
రేయ్ మీ సంగతి ఏందో నేను తర్వాత చూసుకుంటా. పోరి పోరి ఎంత తప్పించుకుంటారు. అరే శంకర్గా, ముందుగాల మన కాంగ్రెస్ లీడర్లు ఎక్కడెక్కడ సర్కారు భూములలో కట్టుకున్నారో వాళ్ళ లీడర్ల లీస్ట్ అంతా తీయాలరా. ముందుగా ఆ ఇల్లు కూడా వచ్చినాక వీళ్ళ సంగతి చెప్తాం. ఏయ్ ఇడిచి పెట్టేది లేదు అసలు వీళ్ళ సంగతి. ముందుగా ముచ్చట ఏందో తెలుసుకో.
చూసిండ్రానుల్లా తెలంగాణలో అక్రమ కట్టడాల మీద గట్టిగానే నజరేసిండ్రు చెయ్యి పార్టీ సర్కారోళ్ళు. మొన్ననేమో షెర్లల్ల బిల్డింగులు కట్టిన బిల్డర్లకు బీద బిక్కోళ్లకు షాక్ ఇచ్చిండ్రు. నిన్ననేమో లీడర్ల ఫామ్ హౌస్ల ముచ్చట బయటపడ్డది. ఇక ఇయ్యాలనేమో అక్రమంగా కట్టిన సినిమాల ఫంక్షన్ హాల్ను కూల్చేసిండ్రు. ఇక రేపు రేపు ఇంకెన్ని అక్రమ కట్టడాలు బయటపడతాయో చూడాలి మరి.